అండి అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చి మనము వడ్డూరు అనే ఊర్లో ఉన్నాం. ఈ వడ్డూరులో ఒక మంచి అందమైన పెంకుటిల్లు ఒకటి చూపిస్తాను మీకు. చాలా క్లాస్ అయిన ఇల్లు. ఇంటి వారిని పర్మిషన్ అడిగానండి, తీసుకోమన్నారు. అసలు ఇల్లు ఎలా ఉందంటే ఎంత అందంగా ఉందో మీకు చూపిస్తానండి. ఇల్లు యొక్క నిర్మాణ శైలి చాలా బాగుంది. స్తంభాలు ఏంటి అన్నీ కూడా చాలా క్లాస్గా ఉన్నాయి. నిజంగా పూర్వ టైప్లో ఇల్లు ఇలాగా ఎక్కడైనా మనకు కనిపించవు. చాలా అందంగా చేస్తారు ఇంటిని. చాలా మెయింటెనెన్స్ చాలా బాగుంది. మెయిన్ మెయింటెనెన్స్ బాగుంది. తర్వాత సరే స్తంభాలు ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగుంది కదా. హౌస్ వచ్చేసి చాలా క్లాస్గా ఉందండి నిజంగా. లోన్ కూడా తీసుకోమన్నారు. బయట గుమ్మం కూడా చాలా బాగుంది కదా. నిజంగా ఇలాంటి హౌసెస్లో ఈ చెక్కుడు విధానం అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంటాయి ప్రతి ఇంటికి. కానీ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క టైప్ ఆఫ్లో ఉంటుంది. ఎంత బాగుందో చూసారా. నిజంగా ఇలాంటి హౌసెస్ మనకు కనిపించడం చాలా అరుదుగా ఉంటాయి. వీళ్ళ మెయింటెనెన్స్ చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది కదా. ఎంత బాగుందంటే లోన్ కూడా సీలింగ్ చేయించారు, అది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంది కదండి ఇల్లు. మండువా లెవెల్ మాట. బయట వచ్చే ఇల్లు న్యూగా మళ్ళీ దీన్ని మోడల్ చేశారు. మండువా లెవెల్ హౌస్ ఇది, చాలా బాగుంది. సరిగా ఫ్రెండ్స్ చూసారా, ఇంట్లో కుర్చీలు ఏంటి అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా చూడటానికి. ఈ నిర్మాణ శైలి ఎంత క్లాస్గా ఉంది చూడండి. మండువలో వెళ్ళి అవుతాకి సీలింగ్ డిఫరెంట్గా చేయించారనమాట. చూసారా, పైన లైట్లు చాలా బాగున్నది కదా చూడటానికి. మండువలో లేటెస్ట్గా చేయించుకున్నారు వీరు. చాలా బాగుంది ఇల్లు, చాలా క్లాస్గా కూడా ఉంది. ఓకే ఫ్రెండ్, చూస్తూ ఉండండి. Please subscribe. అందరికీ నమస్కారం. తలుపులు చాలా క్లాస్గా ఉన్నాయండి తలుపులు. చూసారా, చాలా పాలిష్ బాగా చేశారు, చాలా అందంగా కూడా ఉంది. ఓకే, ఇందులో లైట్ కూడా పెట్టారు రెండు. ఇందులో మళ్ళీ లైట్ అండ్ కెమెరా అనుకుంటా. చాలా బాగుంది కదా. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. చూస్తూ ఉండండి. చాలా క్లాస్గా ఉంది కదా. ఈ యొక్క టైప్ ఆఫ్ ఇల్లులన్నీ కూడా ఈ పల్లెటూరులోనే ఉంటాయి.
అదే
నిజంగా వీళ్ళు ఇంటిని సంరక్షించడం అనేది చాలా గొప్ప అండి.
మొన్నే చేయించామండి. ఇది వరకు.
చూసారుగా ఈ హౌసెస్ చాలా బాగున్నాయి.
చాలా క్లాస్గా మామిడి మామిడి పోతుంది ఇంటి వెనకాల. చాలా అద్భుతంగా ఉంది కదా. ఓకే, చాలా అందంగా ఉంది ఇల్లు. మనకి ఎక్కడ కానీ కనపడవు. వారు పర్మిషన్ ఇవ్వడం కూడా చాలా అదృష్టం మనకి. ఓకే, ప్లీజ్ చూస్తూ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం. ఎందుకంటే ఇంటి ముందు మామిడి చెట్టు ఉండటం ఇంటికి చాలా శుభం, ఆరోగ్యం. అంతేకాకుండా కాయలు కూడా తినడానికి పళ్ళు అందంగా కనబడతాయి. మామిడి మొక్క ఉన్న ఇంటి ఇల్లు చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా అది మంచిగా వర్ధిల్లుతూ ఉంటుంది అన్నమాట. ఓకే, చూస్తుండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
మా తులసి కోట ఉంది.
ఈ ఇంటి ముందు వీళ్ళు ఎంత బాగా డెకరేట్ చేశారంటే చాలా బాగుంది కదా. ఇంటి ముందు కూడా వీళ్ళు తులసి కోటను పెట్టుకున్నారు, ఎంత అందంగా ఉందో. ఈ ఇంటికి అందంగా రెండు మామిడి చెట్లు కూడా ఉన్నాయి చూసారా, ఎంత బాగున్నాయో. ఇది ఒక లొకేషన్ చాలా క్లాస్గా ఉందన్నమాట. ఇంటి వెనకాల పంట కాలువ చాలా బాగుంది కదా ఈ హౌస్ వచ్చి.